Welcome to DY news.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ములగలంపాడు గ్రామం నుండి చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలీజాకు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ ములగలంపాడు గ్రామానికి చెందిన సరిపల్లి పెద్దిరాజు పిలుపు మేరకు గ్రామంలోని వైఎస్ఆర్సీపీ యువకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో ఎలీజా చేతుల మీదుగా కాంగ్రెస్ కండువాలు వేయించుకుని కాంగ్రెస్ పార్టీకి ఎలీజాకి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకుడు పెద్దిరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలీజా దమ్మున్న నాయకుడని, పెత్తందారులకు తలవంచకుండా ఆయన పరిపాలన చేశారని, కాంగ్రెస్ పార్టీలో పెత్తందారీతనం ఉండదని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మేలు చేసే పార్టీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి పేదల పక్షాన నిలిచిన అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వారి అభ్యున్నతికి పాటుపడిందన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసిన మేలును ప్రజలు మర్చిపోలేరని, సీలింగ్ భూములు, రైతు పూర్తి రుణమాఫీ, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లు, ఇంకా ఎన్నో చెప్పుకోదగిన బడుగు బలహీన వర్గాల మర్చిపోలేని పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోని సాధ్యమని తెలిపారు. ఉన్నమట్ల ఎలీజాతో కలిసి కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా మా ప్రయాణం సాగిస్తామని, చింతలపూడి నియోజకవర్గ ఎస్సీ నియోజకవర్గమైన ఈ పెత్తందారుల హడావుడి ఏమిటో మాకు అర్థం కావటం లేదని కాంగ్రెస్ పార్టీలో ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని SC ST BC minority Congress సానుభూతి పరులు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సచిన్ స్టేట్ జనరల్ సెక్రటరీ గారికి, అలాగే నన్ను వెన్నంటి నడిపిస్తున్న మా అలగా రవణ గారికి, నాని గారికి, ఇక్కడికి వచ్చిన నా తోటి స్నేహితులకు, మా కుటుంబ సభ్యులైన మా ఊరి యూత్ కుర్రోళ్ళు అందరూ పెద్దవాళ్ళకి నా కృతజ్ఞతలు. నేను ముఖ్యంగా ఎప్పుడూ ఏ పార్టీని సపోర్ట్ చేయను. నాకు రాజకీయం అన్న అంబేద్కర్ తప్ప రాజకీయం అన్నా నేను ఎక్కువగా లైక్ చేయను. ఎలీజా అన్నగారు కాంగ్రెస్లోకి వచ్చారు. ఆయన గతంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే అది నేను ఆయన అందులో ఉన్నంత వరకు నేను ఆయన్ని చూడలే, ఒక అన్నగా చూడలేదు. ఆయన్ని ఎప్పుడైతే పెత్తందారీ వ్యవస్థ ఆయన్ని విమర్శించడం మొదలుపెట్టిందో ఆ రోజు నుంచి ఎలీజా అన్నగారికి నేను ఒక్కసారి ఆయన వెన్నకాల ఉంటే బాగుండు, ఆయనతో నేనుంటే ఆయన్ని అనే ప్రతి ఒక్కళ్ళని నేను నోరు మూపించగలను అనే సత్తాతోనే ఈరోజు నేను ఎలీజా అన్నగారితో చేయి కలిపి కాంగ్రెస్లోకి రావటం జరిగింది.
మిత్రులారా, నేను ఈ ప్రయాణం ఇప్పుడుతోనే నేను ఆపను. ఎలిజా అన్నగారితో కలిసి ఆయన గెలుపు వరకు నేను ఆయనతోనే ఉండి ఆయన గెలుపు కోసం నేను పోరాడతానని చెప్పేసి అందరూ సమాముఖంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మిత్రులారా, నాకు సహకరించండి. మనం ఈ కాంగ్రెస్ పార్టీ మన ఎస్సీ బీసీ మైనార్టీల పార్టీ. ఒకటి గమనించండి, మనకి 5 సెంట్ల ఇళ్ళ స్థలం ఇవ్వగలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తమ్ముడు చెప్పినట్టు మనం ఎప్పుడు దళితులకు భూమి ఇవ్వలేదు. ఎవరు ఏ పార్టీ కూడా ఎవరన్నా ఒక సెంటు భూమి ఇచ్చిందంటే ఇళ్ళ స్థలం ఇచ్చి అందులో ఒక బాత్రూమ్ కట్టుకోండి అని చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అలా చేయలే. తమ్ముడు చెప్పినట్టు 90 సెంట్ల దగ్గర నుంచి 3 ఎకరాల భూమి ఇచ్చింది. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీదే. ఈరోజు కూడా
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పెద్దిరాజు నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎలిజా గారి నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
ఎలిజా గారి నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం, పెద్దిరాజు గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్. వర్ధిల్లాలి ఎలిజా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. సంబరాలు నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీలో ఇంత ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎలిజా గారి నాయకత్వంలో ఇలాంటి ఉత్సాహం చాలా బాగుంది. ఇక ములగలంపాడు గ్రామంలో ఎలిజా గారి నాయకత్వం, వెంకటరత్న గారి నాయకత్వం, రంగాపురం నుంచి వచ్చినటువంటి సహోదరుడు కూడా మరి కాంగ్రెస్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వైపు ఆయన మొదలైనటువంటి యుద్ధానికి మనందరం కూడా సహాయం చేసి ఆయన గెలిపించుకుని మరి ఈ చింతలపూడి నియోజకవర్గంలో రెపరెపలాడేటువంటి కాంగ్రెస్ జెండాని పాతాల్సిందిగా కోరుతున్నాం మిత్రులారా. ఈ ప్రక్రియ ద్వారా ఆయన విజయం ద్వారా దళితులకు ఆత్మగౌరవాన్ని గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాను మిత్రులారా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి ఎలిజా గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎలిజా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్. దళితుల ఆత్మగౌరవం వర్ధిల్లాలి.
దళితులకు ఆత్మగౌరవం వర్ధిల్లాలి.
బంటు యేసు గారు కూడా వేములపల్లి గ్రామం నుంచి మరి ఇక్కడికి వచ్చి వెంకటరత్నం గారి యొక్క నాయకత్వంలో, అలాగే ఎలిజా గారి యొక్క నాయకత్వంలో, పెద్దరాజు గారి యొక్క నాయకత్వంలో ములగలంపాడు నుంచి మరి ఇక్కడికి రాగలిగి కాంగ్రెస్ పార్టీలో పెద్దరాజు గారితో పాటుగా నిజంగా
మరి ఈ రోజు ములగలంపాడు సాక్షిగా మార్పు మొదలైంది, మార్పు రాబోతుందని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తారు.
మన మధ్యలో యూత్ ప్రెసిడెంట్ ఒక రాజ్ కుమార్ గారు కూడా మరి ములగలంపాడు గ్రామం నుంచి వచ్చారు. బండు రాజు గారు కూడా, బండు రాజు గారు, ఎలిజా అన్నగారు నిజంగా ఎక్కడ అడుగు పెడితే అక్కడ నిరాంజనాలు, ఎక్కడ అడుగు పెడితే అక్కడ వైభవం, ఎక్కడ అడుగు పెడితే అక్కడ చప్పట్లు. చింతలపూడి నుంచి వచ్చిన సూరిబాబు గారు, ఓకే, వారి తాతగారు కూడా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా చేశారు. చింతలపూడి లక్ష్మి గారి యొక్క మనవడు, ఓకే, సూరిబాబు గారు కూడా, చింతలపూడి లక్ష్మి గారు నిజంగా మా తాతగారండి. రాజకుమార్ గారు కూడా కాంగ్రెస్ లోకి వచ్చారు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం వర్ధిల్లాలి విజయ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పితృ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గౌరవనీయులు ఎలిజా గారికి మనమండి. ఆయన యొక్క ప్రసంగాన్ని ఎంతో సంతోషంగా యూత్ అందరూ కూడా వచ్చి జాయిన్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ఆయన గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆయన యొక్క ప్రసంగాన్ని విని వాళ్ళందరూ వచ్చేసారంటే ఇవాళ మనస్ఫూర్తిగా వాళ్ళందరూ వచ్చారు, కదిలింపబడ్డారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎలిజా గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఎలిజా గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఎలిజా గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఎలిజా గారి నాయకత్వం. కాంగ్రెస్.
తర్వాత పెద్దలు చెప్పినటువంటి విషయాలు విన్న తర్వాత వాళ్ళు స్వచ్ఛందంగా ఎంతో ఆనందంగా సంతోషంగా వచ్చి కండవాలేసుకున్నారన్న.
అది ఆకర్షితులై విధేయులై వెరీ గుడ్ పార్టీలోకి వచ్చారు.
మీరు వాళ్ళందరూ తమ్ముళ్ళందరూ కూడా బాగా చూసి ఇంకా అనేక మందిని గ్రామాల్లోకి వెళ్తే ఇంకా విప్లవం మొదలైపోద్ది.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ఎలిజా గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.